Hi friends, welcome to my channel PriyaTharangaalu audio stories in Telugu. ఈ ఛానల్ మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా హైప్ చేసి కామెంట్ కూడా ఇవ్వండి. మీరు హైప్ చేసి లైక్ చేస్తే చాలామందికి ఈ ఛానల్ రీచ్ అవుతుంది ఫ్రెండ్స్. మదిలో నీవే ప్రియా పార్ట్ ఫిఫ్టీ ఫోర్. బయటికి వచ్చి కూర్చున్న అన్వి గుండె వేగంగా కొట్టుకుంటుంటే డాక్టర్ గారు బాగా బుక్ చేశారు అనుకుంటుంది. కొద్దిసేపటికి నార్మల్ అయిన తర్వాత లోపలికి వెళ్తుంది. ఎప్పటికైనా వెళ్ళాలి కనుక. తన ప్రేమ అర్ణవ్పై ఎలా ఉంటుందో అందరికీ తెలిసిందే కనుక ఎవరూ తన్ని ఇబ్బంది పెట్టరు. అందరూ నార్మల్గా ఉండడంతో రిలాక్స్ అవుతుంది అన్వి. కొద్దిసేపటికి అర్ణవ్ కళ్ళు తెరుస్తాడు. కళ్ళు తెరవగానే అన్వి కోసం అతని కళ్ళు వెతుకుతాయి. కార్నర్లో నిలబడి జ్యూస్ తీస్తూ ఉంటుంది. బాగోదని మరలా చూపు తిప్పుతాడు. ఏంటి నాన్న, ఏమైనా కావాలా అంటూ అడుగుతుంది ఉమా. ఏమీ వద్దు అంటాడు. ఇంతలో అన్వి జ్యూస్ తెచ్చి అతని ఎదురుగా పెడుతుంది. అన్వి మొహం వడలిపోయి ఉంటుంది. నిన్నటి నుండి ఒకటే ఏడుస్తుంది. ఫ్రెష్ అవ్వలేదు అని అర్థమవుతుంది. సైలెంట్గా అన్వి తాపిస్తుంటే జ్యూస్ తాగేస్తాడు. మామ్, నువ్వు అన్వి ఇంటికి వెళ్ళి ఫ్రెష్ అయ్యి రండి అంటాడు. మేం వెళ్ళం అని ఇద్దరూ ఒకేసారి అంటారు. నేను బాగానే ఉన్నాను కదా, వెళ్ళి ఫ్రెష్ అయ్యి రండి. నో అంటారు ఇద్దరూ ఒకేసారి. అర్ణవ్ గుర్రుగా చూసినా కూడా ఏమీ ఉపయోగం లేకపోయింది. డాడ్, మామ మీరైనా చెప్పవచ్చు కదా, వాళ్ళు నిన్ను వదిలి వెళ్ళలేరా, వదిలే అంటాడు శేఖర్. అత్త కనిపించలేదేమిటి? నిన్న వచ్చింది నాన్న, సాయంత్రం వరకు ఇక్కడే ఉంది. నైట్ మీ అమ్మమ్మ ఒక్కతే ఉండాలి కదా అని వెనక్కి పంపించాను. ఇప్పుడు కొద్దిసేపట్లో బయలుదేరతారు అంటూ జవాబిస్తాడు కిషోర్. అయితే అన్వికి మామ్కి కూడా బట్టలు తెచ్చేయమని చెప్పండి మామ, వీళ్ళిద్దరూ ఇక్కడ నుండి కదిలేలా లేరు అని అర్ణవ్ చెప్పడంతో సరే అంటూ కిషోర్ కాల్ చేస్తూ బయటికి వెళ్తాడు. మహేష్ అంటూ అడగడంతో అన్వి వెళ్ళి బయట ఉన్న మహేష్ని లోపలికి పిలుస్తుంది. మహేష్ లోపలికి రావడంతోనే హాస్పిటల్లో ఒక పెద్ద రూమ్ తీసుకో అని చెప్పడంతో సరే అంటూ వెళ్ళిపోతాడు మహేష్. అప్పటికప్పుడు మాట్లాడి ఒక పెద్ద రూమ్ తీసుకుంటాడు హాస్పిటల్లో. ఒక గంటకి మహేశ్వరి వాళ్ళు వస్తారు. ఎలా ఉన్నావు నాన్న అంటూ ఇద్దరూ ఒకేసారి పలకరిస్తారు. రమాప్రభ ఇప్పుడే చూడటంతో ఏడ్చేస్తుంది. అమ్మమ్మ, నేను బాగానే ఉన్నాను, నువ్విప్పుడు ఏడవకు అంటూ చెప్పి ఎట్టకేలకు ఆమె ఏడుపు మాన్పిస్తాడు అర్ణవ్.
వీళ్ళందరికీ ఫుడ్ తీసుకురా మహేష్. నేను తీసుకువచ్చానురా అంటుంది మహేశ్వరి. మంచి పని చేశావత్తా అంటూ మీరిద్దరూ తిన్నారా? మేం తినేశాము. తిన్న తర్వాతనే వీళ్ళకి తీసుకువచ్చాము. గుడ్ అంటూ డాడ్ అంటూ శేఖర్ని పిలుస్తాడు. అతను ముందుకు రాగానే నా దగ్గర అత్త అమ్మమ్మ ఉంటారు. మీరందరూ రూమ్కి వెళ్ళి ఫ్రెష్ అయ్యి ఫుడ్ తిని కొద్దిసేపు రెస్ట్ తీసుకొని రండి, మహేష్ కూడా అంటూ చెప్పడంతో సరే అంటాడు శేఖర్. అర్ణవ్ని వదిలి వెళ్ళడం అన్వికి అస్సలు ఇష్టం లేదు. అందుకే వెళ్ళడం ఇష్టం లేనట్లుగా మొహం పెట్టి అర్ణవ్ వైపు చూస్తుంది. ఎవరూ చూడకుండా కళ్ళు చిన్నవిగా చేసి బుజ్జగిస్తున్నట్లుగా వెళ్ళిరా అంటూ చెప్తాడు. ఇక తప్పక అందరి వెంట వెళ్తుంది అన్వి. ఎక్కడైనా నొప్పిగా ఉందా నాన్న అంటూ ప్రేమగా అడుగుతుంది మహేశ్వరి. ఏమీ లేదత్తా, నువ్వు కంగారు పడకు. కొద్దిసేపు వాళ్లతో మాట్లాడి అర్ణవ్ నిద్రలోకి జారుకుంటాడు. ముందుగా అన్వి ఫ్రెష్ అయ్యి రెడీ అయిపోయి ఏదో తిన్నాను అనిపించి వెళ్ళడానికి రెడీ అవుతుంది. ఎక్కడికి? నైట్ అంతా నిద్రలేదు, నువ్వు కొద్దిసేపు పడుకో అంటాడు కిషోర్. లేదు నాన్న, నేను వెళ్తాను ప్లీజ్. అంత లేదు, నువ్వు వినకుండా వెళ్తే నువ్వు అస్సలు నిద్రపోలేదని చెప్పేస్తా. అప్పుడు వాడు నిన్ను వెంటనే రూమ్కి పంపేయడమే కాకుండా రేపు ఉదయం వరకు నిద్రపోమ్మని లాక్ చేస్తాడు అంటూ బెదిరిస్తాడు శేఖర్. అమ్మో, రేపు ఉదయం వరకు బావని చూడకుండా నేనుండలేను. అదేదో ఇప్పుడే కొద్దిసేపు నిద్రపోతే పోతుంది అంటూ తండ్రి వైపు మామ వైపు కొరా కొరా చూసి వెళ్ళి బెడ్ మీద పడుకుంటుంది. ఉమని కూడా పడుకోమనడంతో తను కూడా తిన్న వెంటనే పడుకుండిపోతుంది. నిన్నంతా ఉన్న అలసట వలన ఇంకా కంటి నిండా నిద్రలేకపోవడంతో తొందరగానే నిద్రలోకి జారుకుంటారు ఇద్దరు. వాళ్ళు పడుకున్న తర్వాత మిగతా వాళ్ళు కూడా ఒక్కొక్కరుగా ఫ్రెష్ అయ్యి వచ్చి ఫుడ్ తిని వాళ్ళు కూడా కొద్దిసేపు నడుం వాలుస్తారు. ఎవరికీ రాత్రి నిద్రలేకపోవడంతో మహేష్తో సహా. కింద అర్ణవ్ నిద్రపోతూ ఉంటాడు. అతని దగ్గర మహేశ్వరి ఇంకా రమాప్రభ ఉంటారు. రెండు గంటల తర్వాత కిషోర్ ఇంకా శేఖర్ లెగుస్తారు. అప్పటికింకా అన్వి ఉమా నిద్ర లెగకపోవడంతో శబ్దం చేయకుండా డోర్ దగ్గరికి వేసి కిందకి వచ్చేస్తారు. మహేష్ కూడా లెగవడంతో అతను కూడా వీళ్లతో పాటుగా కిందికి వెళ్ళిపోతాడు. అప్పటికే అర్ణవ్ లేచి టాబ్లెట్స్ వేసుకుని జ్యూస్ తాగుతూ ఉంటాడు. తండ్రి వాళ్ళు రావడం చూసి వాళ్ళ వెనక చూస్తాడు, తల్లి కోసం ఇంకా అన్వి కోసం. మామ్ వాళ్ళు ఏరి డాడ్? రాత్రి ఎవరూ నిద్రపోలేదు కదా, కొద్దిసేపు పడుకోమంటే పడుకున్నారు.
అన్వి మాట విన్నదా? ఎక్కడ వింటుందిరా, దాని మనసంతా నీ దగ్గరే ఉంది అంటూ తను ఎలా లాక్ చేశాడో శేఖర్ చెప్పడంతో అర్ణవ్ పెదవులపై చిన్న నవ్వు చేరుతుంది. మరో గంట గడుస్తుంది. అయినా అన్వి వాళ్ళు రాలేదు. అర్ణవ్ చూపు అయితే డోర్ మీదనే ఉంటుంది. అన్విని మిస్ అవుతూ ఉంటాడు. ఎదురు చూసి చూసి చిరాకు వచ్చి అసహనంగా ఫీల్ అవుతూ డోర్ వైపు చూస్తూ ఉంటాడు. అది అర్థమైన శేఖర్ మహేష్కి చెప్తాడు అన్వి వాళ్ళని ఇక కిందికి రమ్మని. అప్పటికి కానీ అర్ణవ్ మొహంలో ప్రశాంతత రాదు. కొద్దిసేపటికి అన్వి కిందికి రావడంతో అర్ణవ్ మొహంలో వెలుగు రావడంతో శేఖర్ ఇంకా కిషోర్ హ్యాపీ ఫీల్ అవుతారు. తాము అనుకున్నది తప్పకుండా జరుగుతుంది అని నమ్మకం వస్తుంది. సరిపోయిందా నిద్ర అంటూ వెటకారంగా అడుగుతాడు. సారీ బావా, రాత్రి నిద్రలేకపోయేసరికి తెలియకుండానే నిద్ర పట్టేసింది అంటుంది గిల్టీగా. చిన్నగా నవ్వి పర్వాలేదులే, జస్ట్ కిడ్డింగ్ అంటాడు. ఇక అప్పటి నుండి అర్ణవ్కి కావాల్సిందంతా తానే చూసుకుంటుంది. ఎవరిని ముట్టుకోనివ్వదు అన్వి. అర్ణవ్కి కావాల్సింది కూడా అదే. ఎవరితో మాట్లాడుతున్నా ఒక చూపు అన్వి మీదనే ఉంటుంది. సాయంత్రం వరకు ఉండి మహేశ్వరి ఇంకా రమాప్రభ ఇంటికి వెళ్తారు. వాళ్ళతో పాటుగా మహేష్ కూడా వెళ్తాడు. మహేశ్వర్ మహేశ్వరి ఫుడ్ వండిన తర్వాత తీసుకొని రావడానికి వెళ్తాడు. డిన్నర్ టైంకి మహేశ్వరి వండిన ఫుడ్ తిని అందరూ అర్ణవ్ దగ్గర కూర్చుంటారు చాలాసేపు. నేను వీడి దగ్గర ఉంటాను, మీరందరూ వెళ్ళి రూమ్లో రెస్ట్ తీసుకోండి అంటాడు శేఖర్. అన్వి మొహం పాలిపోతుంది ఆ మాట వినగానే. డాడ్ అంటూ అర్ణవ్ పిలవడంతో శేఖర్ కొడుకు వైపు చూపు తిప్పుతాడు. అందరూ అతని వైపు చూస్తారు. ఈరోజు నైట్ మీరందరూ వెళ్ళి రెస్ట్ తీసుకోండి. నాతో అన్వి మాత్రం ఉంటుంది. నేను తనతో మాట్లాడాలి. అతను ఏం మాట్లాడాలిపోతు అతను ఏం మాట్లాడబోతున్నాడో మహేష్కి అన్వికి అర్థం అవ్వకపోయినా శేఖర్, కిషోర్, ఉమకి లీలగా అర్థమవుతుంది. సరే నీ ఇష్టం నాన్న, ఏమైనా అవసరం ఉంటే పిలవండి అంటూ చెప్పి అన్విని ఉంచి అందరినీ తీసుకుని వెళ్ళిపోతాడు కిష్ శేఖర్. ఆ రూమ్లో ఇక అర్ణవ్ ఇంకా అన్వి మిగిలిపోతారు. బావ నాతో ఏం మాట్లాడాలి అనుకుంటూ ఆలోచనలో పడుతుంది అన్వి. తన్ తనకు బాగోలేదని బాగా ఏడ్చాను కదా, దాని క్లాస్ పీకుతాడా ఏంటి? లేదంటే ఎక్కువగా తన విషయంలో దూరవద్దు అని చెప్తాడా అనుకుంటూ ఆలోచిస్తూ ఉంటుంది. అన్వి అన్న అర్ణవ్ పిలుపుతో తేరుకొని అతని వైపు చూస్తుంది. డోర్ వేసి ఇలా రా. డోర్ వేసి అర్ణవ్ దగ్గరికి వెళ్ళి భయంగా అతని పక్కన చైర్లో కూర్చుంటుంది. అన్వి కళ్ళల్లో భయం స్పష్టంగా కనిపిస్తుంది అతనికి.
చిరుచెమటలు నుదుటి మీద చేరడంతో ఆమె వైపు అలానే చూస్తాడు తదేకంగా. టెన్షన్ పడకు అనడంతో కొద్దిగా రిలాక్స్ అవుతుంది. చెప్పు బావా. అన్వి చేతిని తన చేతిలో తీసుకుని ఆమె కళ్ళల్లోకి తదేకంగా చూస్తూ I love you Anvi అనడంతో షాక్ అవుతుంది. క్షణం పాటు తనేం విన్నదో తనకే అర్థం కాలేదు. బావ నాకు ప్రపోజ్ చేయడం ఏమిటి? నా మనసంతా బావ ఉండేసరికి అన్నీ అలాగే వినపడి చేస్తున్నట్లున్నాయి అనుకుంటుంది. ఆమె తను ప్రపోజ్ చేసిన బొమ్మలా ఉండేసరికి షాక్లో ఉన్నదని అర్థమయ్యి మనసులోనే నవ్వుకుంటాడు. ఓయ్ అంటూ అన్వి చేతిని కదుపుతాడు. నేను చెప్పింది విన్నావా లేదా? ఏం చెప్పావు బావా అంటూ అడుగుతుంది అదే అయోమయంతో. ఇలా రా అంటూ బెడ్ మీద తన పక్కన ప్లేస్ చూపిస్తాడు. భయంగానే కూర్చుంటుంది. వెంటనే తన చేత్తో ఆమె నడుమును చుట్టి మీదికి లాక్కుంటాడు. వెళ్ళి అతని హృదయం మీద వాలుతుంది. కంగారుగా అర్ణవ్ వైపు చూస్తుంది. ఆమెను సరిగా తన మీదకి చేర్చుకొని నుదుటి మీద ముద్దు పెడతాడు. అన్వి బొమ్మలా అలానే చూస్తూ ఉంటుంది. నువ్వు విన్నది నిజమేనే, నేను నీకు ప్రపోజ్ చేశాను, మరలా వింటావా అంటూ I love you Anvi అంటూ చెప్తాడు. అర్ణవ్ చెప్పింది ఇప్పటికి అర్థమవ్వడంతో కన్నీళ్లతో అలానే చూస్తూ ఉంటుంది అన్వి. అమ్ము తప్ప ఎవరిని ఈ జన్మకి నా మనసు ప్రేమించదు, ఎవరికీ నా జీవితంలో చోటు లేదు అనుకున్నాను. కానీ ఎప్పుడు నువ్వు నా మనసులోకి చేరావో నాకే తెలియలేదు. అన్వి, అమ్ము ప్రేమలో పిచ్చివాడినైన నన్ను తిరిగి మనిషిని చేశావు. నా కోపాన్ని భరించావు, నా అసహ్యాన్ని సహించావు. నేను అనరాని మాటలని నిన్ను అవమానించిన ప్రేమతో నన్ను క్షమించి నన్ను వదలకుండా వెంటనే ఉండి నేను బాధపడే ప్రతి సమయంలో నాకు ఓదార్పుగా మారావు. నీ ప్రేమ నాకు అర్థమవుతున్నా మొండిగా నిన్ను దూరం పెడదాము అని చూశాను, ఎక్కడ నా మనసులో నీకు స్థానం ఇస్తానో అని. కానీ నిన్ను ఎంత దూరం పెట్టినా నీ ప్రేమతో మలయమారుతంలా నన్ను చుట్టుముట్టి నాకే తెలియకుండా నా మనసులోకి వచ్చేశావు. మెల్లగా నీకు దగ్గరవుతూ వచ్చాను నాకే తెలియకుండా. కానీ నిన్ను ప్రేమిస్తున్నాను అని మాత్రం చెప్పలేకపోయాను. నువ్వు కిడ్నాప్ అయిన క్షణం ఒక్కసారిగా ఊపిరి నిలిచిపోయినట్లుగా అనిపించింది అన్వి. నీకోసం పరుగులు పెట్టాను, గాయాలు కూడా చూసుకోకుండా. ఆ క్షణమే నాకు అర్థమైంది నిన్ను ప్రేమించాను అని, నీకు దూరంగా ఉండలేను అని. మనం పెళ్లి చేసుకుందామా అంటూ అడుగుతాడు చెప్పడం ముగించి. అంతా విని ఆపుకోలేని ఉద్వేగంతో ఏడ్చేస్తుంది అన్వి. తన ప్రేమ ఎన్నో ఒడిదుడుకుల తర్వాత, ఇన్ని సంవత్సరాల తర్వాత తనని చేరినందుకు.
అర్నవ్ హ్యాపీగా ఉంటే చాలు, తన ఆనందం చూసి బతికేయవచ్చు అనుకున్న అన్వి అతను తన మనసులో స్థానం ఇచ్చేసరికి ఆనందం తట్టుకోలేక గట్టిగా ఏడ్చేస్తుంది. ఆమె మనసు పూర్తిగా తెలిసిన అర్నవ్ ఆమె వెన్ను నిమురుతూ కొద్దిసేపు అలానే ఉండిపోతాడు. అయినా అన్వి ఏడుపు ఆపకపోవడంతో, నువ్వింతలా ఏడుస్తున్నావంటే నేనంటే నీకు ఇష్టం లేదన్నమాట. సరేలే ఏం చేస్తాం, నాకు నిన్ను చేరుకునే అదృష్టం లేదు అనుకుంటాను అంటాడు డ్రామాటిక్గా. ఆ మాట విన్న వెంటనే తల పైకెత్తి ఉక్రోషంగా చూస్తుంది అతని వైపు అన్వి. ఈ ఛానల్ మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి.